సూపర్గా ఉంది.
ఏం నచ్చింది సినిమాలో?
ఆ, Pawan Kalyan acting, B G M, Sujeeth direction excellent.
ఎన్నోసార్లు చూస్తున్నారు?
మూడోసారి చూస్తున్నాం.
మూడోసారి.
ఆ, సూపర్.
ఓకే, అంత ఓకే, ఫస్ట్ ఇండివిజువల్ చూసి ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చారా?
ఈ ఫ్యామిలీతో వచ్చాం ఈరోజు. ఫ్యామిలీతో వచ్చాం.
అంటే కొంచెం రక్తపాతం అది ఉంది, ఫ్యామిలీ వద్దంటున్నారు, నిజం ఏం
ఏం అవసరం లేదు. పవన్ కళ్యాణ్ సినిమా ఎట్లా ఉండాలో అట్లనే ఉంది.
అట్లా ఉన్నారు?
మెసేజ్ కూడా ఉంది.
సినిమా the best movie అండి. పవన్ కళ్యాణ్ కెరీర్లో the best movie ఇది, హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఫిఫ్త్ రోజు కూడా ఈ బజ్, ఈ క్రౌడ్ పుల్లింగ్ చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చాలా బాగుందండి రెస్పాన్స్. స్టార్ట్ ఏదైనా ఒక షోతో తెలిసిపోతుంది. అలాంటిది ఇన్ని రోజులైనా కానీ ఇంత హౌస్ఫుల్ నడుస్తుందంటే చూడండి, ఇంకా అడ్వాన్స్ బుకింగ్ బయట చూడండి ఒకసారి ఎంత క్రౌడ్ ఉందో. The best movie అండి. సుజిత్ గారికి కెరీర్లో కూడా the best movie ఇది కూడా నంబర్ వన్ మూవీ అండి. యాక్షన్ సీన్స్ కానివ్వండి, స్టోరీ కానివ్వండి, సెంటిమెంట్ కానివ్వండి, all is well. Pawan Kalyan is the rock star.
ticket rate Ticket రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఫీల్ అవుతున్నారు, తగ్గిస్తే బాగుంటుందా?
అవునండి, అవునండి, నిజమే అండి. టికెట్ రేట్స్ కొంచెం ఆలోచించాలి గవర్నమెంట్ కూడా, కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. సామాన్య ప్రజలకు కూడా చూ చూసే విధంగా ఉంటే బాగుంటుంది.
అంటే టికెట్ రేట్లు ఇంకా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఫ్యామిలీస్ ఇంకా రావట్లేదు అంటారా?
అయినా కానీ ఫ్యాన్స్ పరంగా వస్తున్నారండి. ఇంకా ఫ్యామిలీస్ కూడా అందరూ చూడాలంటే కొంచెం టికెట్స్ కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది సార్.
ఫైట్స్ చాలా బాగుంది మూవీ,
ఓకే, డైరెక్షన్ ఎలా ఉంది?
సూపర్ ఎక్సలెంట్ ఉంది.
అంటే క్రౌడ్,
చాలా పబ్లిక్ ఉంది, క్రౌడ్ చాలా హైలైట్ ఉంది, చాలా బాగుంది మూవీ.
కానీ టికెట్ రేట్లు నాలుగు వందల పైన ఉంది సార్, అది ఏమన్నా కొంచెం పరగ అంటే ఏ ఎందుకని అంటారు?
ఏ దా ఫరక్ పడదండి, ఎందుకంటే ఆయన చూసేదాలండి, చాలా బాగుంది.